Jabardasth షో ద్వారా ఎందరో కమెడియన్లు స్టార్స్ అయ్యారు. బుల్లితెర ప్రేక్షకులను ఈ షో ఎంతగా అలరించిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఈ షో ద్వారా పాపులర్ అయిన వారిలో సన్నీ కూడా ఒకరు. ఈయన సుడిగాలి సుధీర్ టీంలో తన కామెడీతో ప్రేక్షకులను మెప్పిస్తున్నాడు. తన కామెడీతో పంచ్లతో ప్రేక్షకులను ఆకట్టుకునే సన్నీ లైఫ్లో విషాదం ఉన్న విషయం చాలా మందికి తెలియదు. సన్నీ ఎప్పుడు తాగుబోతు క్యారెక్టర్స్ వేస్తూ ప్రేక్షకులను నవ్విస్తూ ఉంటాడు. కానీ అతని లైఫ్లో ఓ విషాదం ఉంది. ఆస్తిపాస్తులు బాగా ఉన్నా కూడా ఓ అమ్మాయి కోసం లైఫ్ వదిలేసుకున్నాడు సన్నీ. ఇప్పటికీ ఆమెనే తలుచుకుంటూ లైఫ్ ను వదిలేశాడు. సన్నీ ఇటీవలే తన బ్రేకప్ స్టోరీని బయటపెట్టాడు. అసలు సన్నీ లవ్ ఎలా బ్రేకప్ అయిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. రీసెంట్ గా జరిగిన ఎపిసోడ్ లో సన్నీని యాంకర్ రష్మి తన లవ్ స్టోరీ గురించి చెప్పమని అడుగుతుంది. ఇంతవరకు ఎందుకు పెళ్లి చేసుకోలేదు అని అడగ్గా సన్నీ మాట్లాడుతూ, ఓ అమ్మాయిని ప్రేమించా, ఎనిమిదేళ్లు ఇద్దరం ప్రేమించుకున్నాం. కానీ ఆ అమ్మాయి నన్ను వదిలేసి వేరే వాడిని పెళ్లి చేసుకుంది. గవర్నమెంట్ జాబ్ ఉందని అతన్ని పెళ్లి చేసుకుంది. ఇక దానికి రాంప్రసాద్ మాట్లాడుతూ, సన్నీ ఇప్పుడు కోటీశ్వరుడు, ఆయనకు మాకు అప్పు ఇచ్చేంత బోల్డన్ని డబ్బులున్నాయి. కానీ సన్నీ లవ్ ఫెయిల్ అవడంతో పెళ్లి చేసుకోకుండా లైఫ్ను వదిలేసుకున్నాడు. సన్నీ అన్న వదిన ఇద్దరు డాక్టర్స్. అంత డబ్బున్నా వాడు వాళ్ళ ఇంట్లో ఉండడు, మా రూమ్స్కి వచ్చి తాగి పడుకుంటాడు. అమ్మాయి కోసం వాడు లైఫ్నే వదిలేశాడు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవడంతో నెటిజన్స్ ఎమోషనల్గా కామెంట్స్ చేస్తున్నారు. దాంతో ఈ వీడియో వైరల్ అవుతుంది. ఇక సన్నీ పంచ్లతో ప్రేక్షకులను ఆకట్టుకునే సన్నీ లైఫ్లో విషాదం ఉన్న విషయం చాలా మందికి తెలియదు. సన్నీ ఎప్పుడు తాగుబోతు క్యారెక్టర్స్ వేస్తూ ప్రేక్షకులు నవ్విస్తూ ఉంటాడు. కానీ అతని లైఫ్లో కూడా ఓ విషాదం ఉంది. ఆస్తిపాస్తులు బాగా ఉన్నా కూడా ఓ అమ్మాయి కోసమే లైఫ్ వదిలేసుకున్నాడు సన్నీ. కెరీర్ విషయానికి వస్తే జబర్దస్త్తో పాటుగా బుల్లితెరపై ప్రసారమవుతున్న ఈవెంట్స్ లో కూడా కనిపిస్తూ ఉంటాడు. ఇక సినిమాల్లో నటిస్తూ బిజీగా ఉన్నాడు.